Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మనం కొత్తూరు సుబ్బరాయుడికి వెళ్తున్నాం. కొ- కొంచెంసేపు తర్వాత మనం అయితే వెళ్తాము. మేము చపాతీ క్యారేజ్ కట్టుకొని వెళ్తాము రాత్రికి. అక్కడ తినేసాక మళ్ళీ పొద్దున్నే లేచి బ్రష్ చేసుకొని మేము గుండ్లు చేపించుకొని ఆ దర్శనం అయితే చేసుకొని అందరం వాళ్ళం వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకొని అక్కడ ఉన్న కాలువ బుగ్గ దగ్గరికి పోయి కొంతసేపు ఎంజాయ్ చేసి వస్తాం ఫ్రెండ్స్. బ్లాగ్ అంతా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఎందుకంటే మ్, ఆ మీ మా వీడియోస్ మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాలి కాబట్టి ఆ, చేసుకోండి. మా జర్నీ బాగా జరగాలని కోరుకుంటున్నాం.
అయితే గాడి చూపిస్తాం.
ఇలాంటి గో- చూడండి ఫ్రెండ్స్, అందరం రెడీ అవుతున్నాం ఇప్పుడైతే. ఇదిగోండి పూజకు కావాల్సిన సామాన్లు.
ఇవైతే బెయిల్ బెడ్షీట్. ఇదైతే నారి మా అన్నయ్యది కాదేది. ఇదైతే ఈమైతే మా మమ్మీ ఇంటికి మహాలక్ష్మి.
ఆదిలక్ష్మి.
మొత్తానికి కొత్తూరు విలేజ్కి అయితే చేరాము. సో విలేజ్ కాబట్టి ఇప్పటికే అందరూ నిద్రపోయారు. షాప్స్ కూడా అన్నీ క్లోజ్లో ఉన్నాయి. కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర తెలుసుకున్నట్టయితే నాలుగు వందల సంవత్సరాల క్రితం బీరం చెన్నారెడ్డి అనే శివభక్తుడు ఉండేవాడు. ఒకరోజు పొలం దున్నుతుండగా పన్నెండు శిరసుల నాగశేషుడైతే ఎద్దుల కాళ్ళకి తగిలి తన నాగలి కర్రకైతే అడ్డు వచ్చాడు. బీరం చెన్నారెడ్డి ఏంటా అని నాగలిని ఎత్తి చూడగా, నేను సుబ్రహ్మణ్య స్వామిని ధర్మాన్ని కాపాడడానికి నీ ధరణి నుంచి బయటికి వచ్చానని చెప్తాడు. ఈ ఊరిని కాపాడుతానని చెప్పి తనకి నిత్యం అభిషేకం పూజలు అయితే నిర్వహించాలని కోరుతాడు. అలా చేసిన వారు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చెబుతాడు. ఇది వింటుండగా బీరం చెన్నారెడ్డి ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. అంతలోనే స్వామివారు మాయమైపోతాడు. ఇది చూసిన బీరం చెన్నారెడ్డి తన నాగలి కర్రని ఒక్కసారిగా పైకి ఎత్తి చూడగా స్వామి శిలారూపంలో దర్శనమిస్తాడు. సో ఇలా కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి అయితే వెలిశాడు. సో టెంపుల్ ఎదురుగా అయితే నిత్య అన్నదాన సత్రం ఉంది. నైట్ అయితే ఉగ్గాని చేశారు. పిల్లలైతే ఉగ్గాని పెట్టుకొని తింటున్నారు. ఆల్రెడీ మేము నైట్కి చపాతీ ఇవన్నీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. సో ఇవన్నీ ఇక్కడ కనిపించేవి టెంపుల్కి సంబంధించిన కాటేజెస్. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది.
నైట్ టైం కాబట్టి ఉగ్గాని కొద్దిగా తిన్నారు. మేము తెచ్చుకున్న చపాతీ ఇవన్నీ తింటున్నారు. మళ్ళీ రూమ్కి వచ్చేసి టెంపుల్ పక్కనే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది మా రూమ్ అయితే. సో తిన్న వెంటనే ఇంకా పడుకున్నాం. పొద్దున్నే త్రీ ఓ క్లాక్ కల్లా లేచాము. ఆ పిల్లలకైతే గుండు చేపించి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాము. షాప్స్ అన్నీ తెరిచారు చూడండి. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడైతే టైము ఫోర్ థర్టీ అవుతుంది. ఆల్రెడీ ఫోర్కే దర్శనానికి తెరుస్తారు. సో షాప్స్లో అన్నిట్లో అభిషేకానికి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడే దొరుకుతాయి. అభిషేకం టికెట్ వచ్చేసి two hundred fifty rupees, normal దర్శనం వచ్చేసి టెన్ రూపీస్. సో టెంపుల్లోకి అయితే వచ్చేసాము. అదిగో చూడండి కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి. మా దర్శనం అయితే అయిపోయింది. సో ఇందులోనే శివుడి గుడి అయితే ఉండేది, ఇప్పుడు గుడి కట్టిస్తున్నారు కొత్తగా.
అయితే గుండు కొట్టుకొని టెంపుల్కి అయితే వచ్చాము. చూడండి టెంపుల్ ఎంత బాగుందో.
సో దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ మా రూమ్కి అయితే వచ్చేసాము. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం జున్ను?
నందవరంకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ నెక్స్ట్. చూడండి ఫ్రెండ్స్, క్లైమేట్ అయితే ఎంత బాగుందో. సాంగ్స్ వింటుంటా ప్రశాంతంగా ఉంది. అయిపోయింది. ఇక్కడికే వెళ్తున్నాం నందవరంకి. వెళ్ళండి, అమ్మవారిని దర్శనం చేసుకుని
సో కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి నుంచి నందవరంకి అయితే బయలుదేరాము. నందవరంలో చౌడేశ్వరి అమ్మవారు ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము నందవరంకి అయితే షిఫ్ట్ అవుతున్నాం కొంచెంసేపటిలో. మీరు కూడా చూడండి, మా డాడీ అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు, మా అన్నయ్య వెనకాల కూర్చున్నాడు చూడండి. ఫ్రెండ్స్, నందవరంకి అయితే వచ్చేసాము చూడండి ఫ్రెండ్స్. లోపలికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇంకా
ఇప్పుడైతే మొలకలు కొంటున్నాం. మా తమ్ముడైతే ఇద్దరు అండ్ రాపించుకుంటాడంట. ఓజీ సినిమాలో చూసి ఇక్కడ జానీ ఇది రాపించుకొని ఆడతాడంట. నేనైతే డ్రమ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్.
మా అన్నయ్యకి అయితే పియానో డ్రమ్స్ అయితే పియానో ప్యాడ్ ఫుల్ ఇష్టం ఫ్రెండ్స్. కాళ్ళు అంటే ఒకసారి అడగండి మా అన్నయ్యకి అనే చెప్పుదాయి.
అవును ఫ్రెండ్స్, రెడీ చూడండి ఫ్రెండ్స్, బైక్ రెడీ.
ఫ్రెండ్స్ నాకైతే గన్ను అయితే ఇష్టం, అయితే గన్స్ అయితే ఇష్టం ఫ్రెండ్స్. ఫ్రీ ఫైర్లో కావాలంటే
నందవరం చౌడేశ్వరి అమ్మవారి దర్శనం తర్వాత కర్నూలుకి అయితే బయలుదేరాము. కర్నూలుకి దగ్గరలో ఉన్న కొమ్మ చెరువు ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే కొమ్మ చెరువుకి అయితే వచ్చాము. ఇక్కడ కింద అయితే నాగమయ్య స్వామి ఉన్నాడు.
పైన ఎందుకు తీయలేదంటే అక్కడ ఫోటోలు తీయరాదు అని బోర్డు పెట్టారు.
అవును ఫ్రెండ్స్, అయితే మేము కాలువ బొగ్గకు అయితే వెళ్ళబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఫ్రెండ్స్ ఇక్కడ కాలువ బుగ్గ దగ్గర అయితే శివుడు ఉన్నాడు. ఇక్కడైతే మేము దిగి స్నానం చేస్తున్నాం. ఇక్కడ నీళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి.
అరే కిందికి వాళ్ళరా, గుండన మునుగొద్దా?
నాదైతే గుడ్డు మొత్తం నీళ్ళు.
సో ఇది మా కార్తీక మాసం టూర్. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఈ కార్తీక మాసంలో ఎక్కడికి వెళ్తున్నారో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.